మాయా రుద్రాని దొంగచాటుగా మాట్లాడుకోవడం కోసం ఇద్దరూ ఎదురు పడతారు. ఇంకా మాయా రుద్రాని వైపు అలా చూస్తూ ఇంకా బాగా నటించానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు రుద్రాని ఉండి బాగా నటించడం కాదు, బాగానే జీవించావు అని చెప్పేసి తనకైతే ఒత్తాసు పలుకుతూ ఉంటుంది రుద్రాని. అలా అనగానే వెంటనే మాయా ఉండి మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకంటే అలా జీవిస్తేనే కదా మాయాగా జీవితాంతం జీవించే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి రుద్రానితో అంటూ ఉంటుంది. ఇదంతా మాట్లాడుకుంటూ ఉండగా వీళ్ళిద్దరినీ రాహుల్ అయితే గమనిస్తూ ఉంటాడు. గమనించి వెంటనే వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం విని మాయ ఇంత ఆనందంగా ఉందంటే దీనికి కారణం మా మమ్మీ అయ్యి ఉంటుంది అని చెప్పేసి అనుకొని తన దగ్గరికి వచ్చి అదేంటి తను మాయ కాదా అని చెప్పేసి వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటాడు. అప్పుడు కాదు అనగానే అదేంటి మమ్మీ నాకు తెలియకుండా ఇంత పెద్ద ప్లాన్ వేశావా నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు రాహుల్. అప్పుడు అక్కడ ఉన్న రుద్రాని ఉండి ఇలా అంటూ ఉంటుంది, మీ మమ్మీని తక్కువ అంచనా వేయొద్దని చెప్పాను కదరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కావ్య మాత్రం వచ్చి అవును నేనే తక్కువ అంచనా వేశాను అని చెప్పేసి ఒక్కసారిగా కుండబద్దలు పగలగొడుతుంది. ఇంకా అదంతా విన్న అక్కడ ఉన్న రుద్రాని ఇంకా మాయ దొంగగా వచ్చిన మాయ ఇద్దరూ కలిసి ఇక మాటలైతే వినేస్తారు. కావ్యను చూసి షాక్ అయిపోయి అలా నిలబడి చూస్తూ ఉండిపోతుంది మాయ. ఎందుకంటే రుద్రాని పెట్టిన ఈ మాయ నిజస్వరూపం బయట పెట్టడానికి కావ్య సిద్ధంగా ఉంది కదా. మరి రాహుల్ని ఇంకా ఇక్కడ రుద్రాణిని ఇద్దరిని ఏ విధంగా ఆట ఆడిపిస్తుంది కావ్య అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.